మాతో మీరు సహవాసం చేయాలని మీ యొక్క ఆలోచన అయి ఉన్న దేవుడవు. ప్రశస్తమైన, పరిశుద్ధమైన, శ్రేయస్కరమైన ఆశీర్వాదములను మాకు అనుగ్రహించే దేవుడవు. ఈరోజు నాయన నీ పాద సన్నిధిలో మిమ్మలను మహింపరచడానికి దయచేసిన సహవాసాన్ని బట్టి వందనాలు. మృతుల్లో నుంచి తిరిగి లేచిన ఈ దినమును బట్టి స్తోత్రాలు. ప్రపంచమంతటిలో మిమ్మల్ని కూడి కొనియాడడానికి మీరు సిద్ధపరుస్తున్న ఈ దినమును బట్టి స్తోత్రాలు. ఆశీర్వదించండి, దీవించండి, తోడుగుండండి. నీ రక్త ప్రోక్షణ ద్వారా నీ ఆలయాన్ని శుద్ధిపరచండి. ఆ రీతిగా నన్ను ఈ దినమంతటి కొరకై పరిశుద్ధపరచుము, ప్రతిష్ఠించుము. యజమానుని యొక్క మహిమ కొరకు అర్హమైన పాత్రగా చేసుకునండి. నీ సన్నిధిలో గడిపే సమయం ఎంతో ఆశీర్వాదకరముగా చేయండి. నీ ప్రజలు సమయానికి నీ మందిరానికి రావడం నేర్పించండి. నీ పరిశుద్ధ రక్త ప్రోక్షణ కింద మీరే ఉంచి మహిమ పొందండి. ప్రభువా, మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడవు. మా మధ్యలో ఉండి మహిమ పొందే దేవుడవు. మా చుట్టూ ఉండి మీరు ఆదరణ ఇచ్చు దేవుడవు. బేతేలు ప్రార్థనా మందిరం విద్యానగర్లో మీరు ఏర్పాటు చేసుకున్న నీ బిడ్డలను బట్టి వందనా చెల్లిస్తుంటున్నా. ఆశీర్వదించి కాపాడి భద్రపరచు దేవుడవు. మా చుట్టూ ఉండే దేవుడవు. మందిరం సిద్ధపాటును బట్టి వందనాలు. అలాగే నీ ఉదయకాల సమయం తండ్రి ఆరాధనను బట్టి స్తోత్రాలు. ప్రభు బలను బట్టి, సండే స్కూలును బట్టి, యూత్ మీటింగ్ను బట్టి వందనా చెల్లిస్తూ ఉంటున్నాం. సాయంకాలం వేళ జరుగు పరిచర్యను దీవించండి. కొన్ని స్థలాల్లో బహిరంగ సువార్తలు, రాత్రి వేళ కూడికలను దీవించండి. ప్రత్యేక కూడికలను ఆధారం చేసుకుని జరుగుచూ ఉన్న పనులను మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం. గుంటూరు సియోను హెడ్ క్వార్టర్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. హైదరాబాద్ హెబ్రోను హెడ్ క్వార్టర్ని బట్టి స్తోత్రాలు. దేవుని యొక్క కృపను కుమ్మరించండి ప్రభువా. ఈరోజు నీ దాసులు, నీ బిడ్డలు, బాధ్యత కలిగిన వారు నీ ప్రేమ కలిగి మీటింగ్స్ కొరకు అనౌన్స్ చేసుకోవడానికి సహాయం చేయండి. ప్రజలను సిద్ధపరచండి. శక్తితోనూ బలముతోనూ కాక నీ ఆత్మ ద్వారానే మీ కార్యాలు నిర్వహించుకొనమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఆ విధంగా తండ్రి మాకు తోడుగుండి ఈ దిన పరిచర్య దేశం యొక్క ఉన్నత స్థలముల మీద ఉంచెదనని చెప్పారు. యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలో ఉంచెదనని చెప్పారు. యెహోవా యందు ఆనందిస్తావని చెప్పారు. అది మనోహరముగా ఘనముగా ఎంచడానికి, ఆచరించడానికి సహాయం చేయండి. పాటల్లో మీ సన్నిధిని మాతో ఉంచండి. వాక్య భాగములలో మీ సన్నిధిని మాతో ఉంచండి. మేము కూర్చున్న, లేచిన, నడిచిన మా ప్రవర్తన అంతటి ద్వారా దేవునికి మహిమ తెచ్చుకునమని ప్రార్థన చేస్తూ ఉంటున్నా. వందన స్తోత్రాలు అర్పించుకుంటూ అందరూ నీ ప్రేమతో ఒకరిని ఒకరు సంతోషముగా నాయన అవగాహన చేసుకుని నీ విజయ భూమి మీద నిలబడడానికి ఈరోజు మందిరంలో ఉండే ప్రతి బిడ్డ ఒకరోజు పరలోకములో నీ కుడి ఎడమ ఉండడానికి సిద్ధపరచుకునమని యేసుక్రీస్తు వారి దివ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి బస్సు ప్రయాణము, సైకిల్ ప్రయాణము, కాలినడక, ఇతర వాహనములతో క్షేమంగా నీ బిడ్డలను తీసుకురండి. ఎండ తీవ్రత పైన మీకు ఇష్టమైనంత క్షేమాన్ని మాకు ఇవ్వండి. యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పాట సంఖ్య ఎనభై ఐదో పాట, ఎనభై ఐదు, పాట సంఖ్య ఎనభై ఐదు, ఎనభై ఐదు, పాట సంఖ్య ఎనభై ఐదు. ఇప్పుడు ఈ కనెక్షన్ ఎందుకు ఇంకా అవి?
Praise the lord. క్రీస్తు ఎనభై ఐదు. క్రీస్తు నువ్వు తప్ప దగ్గర
ఎనభై ఐదు ఇంకో పాట ఎనభై ఐదు.
Praise the Lord, praise the Lord. క్రీస్తు యేసు దయాళు ప్రభు, నీవే సృష్టికర్తవు,
క్రీస్తు
రక్షకుడవని హల్లెలూయా పాడెదం.
నీవే రక్షకుడవని హల్లెలూయా పాడెదం.
మా
పాప
జగన
జన్మించితివి,
పేద గృహాన పెరిగితివి, సంకట కష్టములను భవించి మమ్ము రక్షించితివి. పాప జగాన జన్మించితివి, పేద గృహాన పెరిగితివి, సంకట కష్టములను భవించి మమ్ము రక్షించితివి. ప్రియా యేసు మమ్ము రక్షించితివి. ప్రియా యేసు మమ్ము రక్షించితివి, మమ్ము రక్షించితివి, మమ్ము రక్షించితివి, మమ్ము రక్షించితివి, మమ్ము రక్షించితివి. క్రీస్తు యేసు దయాళు ప్రభు, నీవే సృష్టికర్తవు, నీవే మా రక్షకుడవని హల్లెలూయా పాడెదం. నీవే మా రక్షకుడవని హల్లెలూయా పాడెదం. జీవిత నవా తుఫాను చేత తల్లడిల్లగా ఒక్క మాటతో ఆజ్ఞాపించి తుఫాను నాపి దరికి చేర్చితివి. జీవిత నావా తుఫాను చేత తల్లడిల్లగా ఒక్క మాటతో ఆజ్ఞాపించి తుఫాను నాపి దరికి చేర్చితివి.
ప్రియా యేసు దరికి చేర్చితివి, ప్రియా యేసు దరికి చేర్చితివి, దరికి చేర్చితివి, దరికి చేర్చితివి, దరికి చేర్చితివి, దరికి చేర్చితివి. క్రీస్తు యేసు దయాళు
ప్రభు, నీవే సృష్టికర్తవు, నీవే మా రక్షకుడవని హల్లెలూయా పాడెదం. నీవే మా రక్షకుడవని హల్లెలూయా పాడెదం. జీవిత నావా తుఫాను చేత తల్లడిల్లగా ఒక్క మాటతో ఆజ్ఞాపించి తుఫాను నాపి దరికి చేర్చితివి. జీవిత నావా తుఫాను చేత తల్లడిల్లగా ఒక్క మాటతో ఆజ్ఞాపించి తుఫాను నాపి దరికి చేర్చితివి. ప్రియా యేసు దరికి చేర్చితివి. ప్రియా యేసు దరికి చేర్చితివి, దరికి చేర్చితివి, దరికి చేర్చితివి,
దరికి చేర్చితివి, దరికి చేర్చితివి.
క్రీస్తు యేసు దయాళుడా, నీవే సృష్టికర్తవు, నీవే మా రక్షకుడవని హల్లెలూయా పాడెదం. నీవే మా రక్షకుడవని హల్లెలూయా పాడెదం.
ఎన్నో విధాల
పోనట్టి నాదు
పాపరోగము నీ వస్త్రమును ముట్టినంతనే అద్భుతముగా నివారణాయెను. ఎన్నో విధాల పోనట్టి నాదు పాపరోగము నీ వస్త్రమును ముట్టినంతనే అద్భుతముగా నివారణాయెను. ప్రియా యేసు
నివారణాయెను. ప్రియా యేసు నివారణాయెను, నివారణాయెను,
నివారణాయెను. క్రీస్తు యేసు దయాళు ప్రభు, నీవే సృష్టికర్తవు, నీవే మా రక్షకుడవని హల్లెలూయా పాడేదం. నీవే మా రక్షకుడవని హల్లెలూయా పాడేదం. రెండు సార్లు.
పాట సంఖ్య.